త్వరగా రావాలి. ఆరు పళ్ళ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలండి. మరి కొంతసేపట్లో డ్రా తీస్తారు.
ఆరు పాలు బండ.
పోవాలా.
కొమ్మా నర్సయ్య గారిని, వాసుబాబు గారిని ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. కొమ్మా నర్సయ్య గారిని, వాసుబాబు గారిని ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా పయ్యాల కొండల గారు బహుకరిస్తున్నటువంటి జ్ఞాపిక బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఆర్కే బుల్స్ రాలేదండి. రేపు కేటగిరీ విభాగానికి రావచ్చు, రాకపోవచ్చు, తెలియదండి. ఆరు పళ్ళ విభాగానికి లేవు, నాలుగు పళ్ళకి లేవు.
బాబు రావాలి, ఆరు పళ్ళకు కూడా ప్రదర్శన నిర్వహించాలి. మీరు ముందే తెలియజేసాం, దూరాలు ఉన్నప్పుడు కొంచెం సహకరించాలి కదా. ఎట్లా ఇట్లా అయితే ప్రతి ఒక్కరు ఇలా చేసి ఎట్లా చెప్పండి.
కొమ్మా నర్సయ్య గారిని, వాసుబాబు గారిని ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. రావాలి రావాలి రావాలి, త్వరగా రావాలని జ్ఞాపక బహుకరించడానికి కొమ్మా నర్సయ్య గారు, వాసుబాబు గారిని ఆహ్వానిస్తున్నాము. స్పీడ్గా రావాలి అందరూ కూడా.
ఎండగండ్ల శ్రీనివాసులు గారు బసినేపల్లి బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఏడు వందల యాభై ఆరు అడుగులు. మూడు వేల ఏడు వందల యాభై ఆరు అడుగులు.
<laughs> గాలికి ఉండదులే.
ఆరు పళ్ళకి రాపిస్తున్నారుగా, మూడో నాలుగు రాపిచ్చారు, రాపిన వాడి తర్వాత చివరిలో రాపిన లేకపోతే. ఆహా, గంగమ్మ తల్లి ఆశీస్సులతోనేనా? శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో శావల హేమంత్ సాయిరామ్ గారు ఎస్ఎస్ఆర్ బుల్స్ వేల్పూర్, అంతే కదా? సరే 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 బాబాయ్. ఇప్పుడు రెండో కదా నాలుగు బళ్ళల్లో పదకొండు. ఏ ఇది అయిపోయి లేక మూడు అయిద్దేమో.
మూడవ జతగా రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో వడ్డే రవికుమార్ గారు, నెహ్రూ నగర్, పగిడాల మండలం, నంద్యాల జిల్లా వారు రెడీగా ఉండాలి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. మూడో జత వారు రావాలి. రవికుమార్ గారు, నెహ్రూ నగర్, పగిడాల మండలం, నంద్యాల జిల్లా. నాలుగో జతగా గుత్తికొండ రామయ్య తాత ఆశీస్సులతో మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జమ్మనబోయిన మురళీ మోహన్ గారు గోస్పాడు, గోస్పాడు మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వడ్డే రవికుమార్ గారు నెహ్రూ నగర్, పగిడాల మండలం నంద్యాల జిల్లా రావాలి. మీ జత తీసుకురావాలండి. మూడో జత రావాలి, బయలుదేరి రావాలి. వడ్డే రవికుమార్ గారు నెహ్రూ నగర్, పగిడాల మండలం నంద్యాల జిల్లా రావాలండి మీ జత.
సీనన్న, మా బాబాయ్ పేరు రాయరా ఆరు పళ్ళకే. అన్నా, ఆరు పళ్ళకే మా బాబాయ్ పేరు రాయవా శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో.
ఇప్పటి వరకు పది మంది రైతు సోదరులు తమ పేర్లు నమోదు చేస్తున్నారు. ఆరు పళ్ళ విభాగంలో మిగిలినటువంటి రైతు సోదరులు వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలి. ప్రార్థిస్తారని మరి కొంతసేపట్లో.
సేవల హేమంత్ సాయిరామ్ గారు, S S R bulls.